నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించే వారికి గుడ్ news. యూసాఫ్ కార్గో వారు బంపర్ ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ, డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ, ఇన్సూరెన్స్ కానీ లేవు. ఎయిర్ కార్గో మరియు సీ కార్గో కలదు. మాలియా మరియు ఖైతాన్ ప్రాంతాలలో యూసాఫ్ కార్గో ఉంది. Packing free. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి గల్ఫ్ దేశాల నుంచి ఇండియాకు వెళ్ళేవారు, ఇండియా నుంచి కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు వచ్చేవారికి ముఖ్య గమనిక. ఇటీవల మనకు తెలిసిందే, భారతదేశంలోని కాశ్మీర్లో పహల్గాం ప్రాంతంలో మనం చూసుకుంటే తీవ్రవాదులు దాడి చేసిన విషయం అందరికీ తెలిసిందే. దీంతో భారత్ మరియు పాకిస్తాన్ మధ్య యుద్ధ పరిస్థితులు నెలకొన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో కువైట్ నుంచి ఇండియాకు, ఇండియా నుంచి కువైట్ మరియు అరబ్ దేశాల మధ్య ప్రయాణించే వారికి ముఖ్య గమనిక. పాక్ గగనతలం మీదుగా భారత్ విమానాలు ఎగరడం నిషేధించడంతో విమాన టికెట్ ధరలు 8 నుంచి 12% పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఉత్తర భారతదేశం నుంచి Europe, North America, Middle East దేశాలు ఏవైతే ఉన్నాయో, గల్ఫ్ దేశాలు, కువైట్ కానీ, యుఏఈ కానీ, ఖతార్ కానీ, సౌదీ అరేబియా కానీ, ఈ దేశాలకు ప్రయాణించే ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వారు వెళ్లే విమానాలు ఇకపైన అరేబియా సముద్రం మీదుగా ప్రయాణించనున్నాయి. దీంతో అదనపు ఇంధన ఖర్చుల దృష్ట్యా ప్రయాణికులపైన ధరల భారం పడనున్నట్లు నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. ప్రయాణ సమయం కూడా 2 నుంచి 3 గంటల వరకు పెరగనుంది. అలాగే కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు మనం చూసుకుంటే 30 నిమిషాల నుంచి గంట వరకు ఈ యొక్క సమయం పెరిగే అవకాశం ఉందని చెప్పేసి ట్రావెల్ నిపుణులైతే అంచనా వేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ ప్రస్తుతం మనం చూసుకుంటే భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్న విషయం అందరికీ తెలిసిందే. పాకిస్తాన్కు సంబంధించిన తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో భారతదేశంలోకి ప్రవేశించి 27 మందిని చంపిన విషయం అందరికీ తెలిసిందే. దీనికి ప్రతీకారంగా భారతదేశం ఏం చేయబోతుందని చెప్పేసి యావత్ ప్రపంచం ఎదురు చూస్తూ ఉంది. అలాగే భారతదేశానికి యావత్ ప్రపంచం కూడా మద్దతు తెలుపుతూ ఉంది. భారతదేశం ఏం చేసినా సరే దానికి మేము మద్దతుగా నిలబడతామని చెప్పేసి ప్రపంచ దేశాలు భారతదేశానికి మద్దతుగా నిలుస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.